రూపాయికే బిర్యానీ, 9 రూపాయలకే షీరా అని కొందరు పుక్కెట్లనే పబ్లిసిటీ చేసుకునేటందుకు తీరు తీరు ఉపాయాలు చేస్తుంటారు. అగో అట్లనే nizamabad జిల్లా ఆర్మూర్ పట్నంలో ఉండే ఓ దుక్నపోలు కూడా మగ పొల్లగాండ్ల కోసం ఏదో ఇచ్చంతరమైన ఆఫర్ పెట్టిర్రట. మరి గదేందో మీరే చూడుర్రి. దుక్నం ముంగట అడ్డం పొడుగు నిలువు ఎట్లా పడితే అటు కాలు పెట్ట సందే లేకుండా చెమట తీస్తుర్రు చూడుర్రి. ఈ దుక్న పోలే గా ఆఫర్ పెట్టింది. ఇంతకు ఏందనుకుంటుర్రు, 10 రూపాయలకే అంగి ఇస్తున్నాము రాన్రి తమ్ముళ్ళు అని ఆఫర్ పెడితే ఆర్మూర్ చుట్టుపట్టు ఉండే యూత్ అంతా తెల్లారితోలుగానే చేరొచ్చిర్రు. మరి మోకాలన్నా కడిగిర్రో లేదో గాని 10 రూపాయలకే అంగి అనేసరికి ఓ 10 పడేసి నచ్చిన అంగి అంతకపోవాలే అని గీ తీర్ల ఈడిగల పడ్డరు. దీంతోని తోవ మొత్తం జనంతోని నిండిపోయి అటు ఇటు పోయి బండ్లకు తిప్పలయ్యింది. ఇంతల ముచ్చట ఎరక చేసుకున్న పోలీసోళ్ళు దన్నుమని లాఠీలు అందుకొని ఊరుకొచ్చిర్రు. అసలు ఇంతమంది ఏమిటికి జవేర్రు అని అరుసుకుంటే ఆఫర్ ముచ్చట బయటపడ్డది. ఈగేముంది, ఈ దంద పుక్కెట్ల పబ్లిసిటీ చేసుకుంటానికి మందిని ఆగం పట్టిస్తావా అని షటర్ కిందికి గుంజి వచ్చిన పొలగాళ్లను ఎక్కడోళ్ళను అక్కడ ఎలగొట్టిర్రు. ఇక గీ పెద్ద మనిషి వాళ్ళు నడిచి నడవలేకున్న అంగిల కోసం ఆరాటపడ్డది. ఏందవ్వా ఏదన్నా తొక్కిసలాట అయితే ఎంత ఆగము, ఏం కథ, ఎందుకొచ్చినావు?
పోయితే పోయితే ఉంటూ ఉంటుంది. ఏం చేస్తాం? అవి 100 రూపాయలు తెచ్చుకున్నాయ్యా, అవి 100కు 10 వస్తాయి అంటున్నారు.
కరెక్ట్.
పబ్లిక్ లో నువ్వు ఉంటుంటివా?
మీరు లేకుంటే నన్ను చంపే పడేస్తుంది.
ఇంతగానో పబ్లిక్ ఉన్నారు.
ఇంటిరా 10 రూపాయలకు అంగి అనేటాళ్లకు మన్మనికో 10 అంగీలు కొందామని అవ కూడా ఊరుకొచ్చింది. అగ్గో సిఐ సత్యనారాయణ సార్ ఏమో అంటుండు కదా.
ఆర్కే కాంప్లెక్స్ నందు ఫంకీ బాయ్స్ బట్టల దుకాణం యజమాని ఎలాంటి అనుమతులు తీసుకోకుండా 10 నుంచి 11 గంటలకు 1 అవర్ 10 రూపాయలకు షర్ట్లు ఇస్తానని ప్రజలను మభ్యపెట్టి ఎలాంటి ప్రికాషన్ తీసుకోకుండా ఈ రోజు ట్రాఫిక్ అంతరాయం పబ్లిక్ ఇబ్బంది కలిగించిన తప్పిన అతని యాజమాన్యం పైన చట్టరీత్యా చర్య తీసుకుంటున్నాం.
గదన్నట్లు మరి గా 10 రూపాయల అంగీలు ఎంతమందికి దొరికినాయో ఏం పాడో గాని ఆఫర్ పేరినొస్తే వాతలు పడేటట్లు దెబ్బలు పడే కదరా అని గులుక్కుంట పోయిర్రట వచ్చిన పొల్లగాళ్ళంతా.